ఆర్మీలో జాయిన్ అవుతా.
ఆర్మీలోకి జాయిన్ అవుతావా? నీకు ఇష్టమా ఆర్మీలో? ఉందా వెళ్ళిపోయిందా? ఇక్కడే ఉందా రీ నీ కొంగ పిల్ల.
అయితే సోన్కర్ బ్యాడ్ బాయ్.
బ్యాడ్ కాదు, గుడ్ గన్ కావాలా? న్యూ గన్ కొని పెట్టనా నీకు? అలా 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 అరిస్తే నేను కొని పెట్టను తెలుసుకొని లైట్గా అడగాలి.
నాన్న కట్టుకొని కావాలి.
బోర్డు ఫాలో అయ్యేవాళ్ళ? నీట్గా రాసావు నాన్న? అరే స్కూల్లో స్నాక్స్ తిన్నావా ఇవాళ? ఎందుకనే?
ఇంకో
ఎవరు నాన్న?
ఆ రోజున స్నానం చేపించారు, అప్పుడు చుట్టూ లేపారు, అప్పుడు నువ్వు స్లిప్ అయింది.
లో
బతిగా ఉందా
నానమ్మ
నాన్న? బతిగా ఉందా?
బతికే ఉంది నాన్న. అరే రేపు పొద్దున్న సండే కొత్త గన్ కావాలా? న్యూ గన్ కొని అలా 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 అరిస్తే నేను కొని పెట్టను తెలుసుగా నీకు. ఎలా ఎలా అడగాలి నాన్నే?
కొట్టుకొని నాన్న కొట్టుకొని కావాలి,
బలైట్గా అడగాలి. ప్లీజ్ నాన్న కొత్త న్యూ గన్ కావాలి అని అడుగు.
కొత్త యుగం కావాలి.
సరే సరే రేపు సండేనే కదా, నిన్ను షాప్ తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్దాం? ఎక్కడికి వెళ్దామే? కొని పెడతాలే రేపు సండేనేగా, ఓకేనా? సండేనేగా రేపు కొని పెడతాలే.
ఇదిగో పప్పు తీసుకో.
రేపు లేదు సండే నాన్న,
అరే ఇదిగో పప్పు తీసుకో.
రేపు స్కూల్ ఉందనుకుంటున్నావు నువ్వు? ఉందా వెళ్ళిపోయిందా? ఇక్కడే ఉందా రీ నీ కొంగ పిల్ల? కొంగ పిల్ల చూడు ఎలా చూస్తుంది.
ఎందుకని
వాళ్ళమ్మ కింద పడిపోయిందంట పక్షి, గూట్లోంచి జారిపోయింది కిందకి పాపం.
నన్ను నాకు పప్పులు చాక్మార్ కావాలి.
ఏం కావాలి?
పప్పులు చాక్మార్
పప్పుండా చాకుమారా? తింటున్నావుగా నువ్వు ఇప్పుడు. అరే బోర్డు ఫాలో అయ్యేవాళ్ళ? నీట్గా రాసావు నాన్న గుండ్రంగా. ఏ న్యూ కార్ హరికి స్టార్ట్ చేసి స్టార్ట్ అయింది రోయి, బండి స్టార్ట్ అయింది హరి. విజయవాడ వచ్చేసింది హరి. ఎక్కడికి వచ్చింది కార్ హరి?
ఇలా తిరుగుతుంది, ఇలా పెడుతున్నానా?
అలాగే ఉండాలి, అది రివర్స్ పెట్టకూడదు, తిరగదు. స్కూల్లో బాగా ఆడుకున్నావేంటి? డ్రెస్ మొత్తం వైట్ అల్లా వైట్ వైట్ డ్రెస్ అల్లా బ్లాక్ డ్రెస్ అయిపోయింది. ఏరా గ్రౌండ్లో ఆడిచ్చారా నిన్ను?
అరే స్కూల్లో స్నాక్స్ తిన్నావా ఇవాళ? ఎందుకని ఆకలి లేదా? లంచ్ చేసావా మరి?
కర్రీ బాగుందా?
కర్రీ తిన్నావా? ఏం కర్రీ ఇది?
బీరకాయ.
బీరకాయ. ఓకే. నీ ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చారు నాన్న? ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చారు అది ఏరా? ఏనా ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చారా? ఎవరు వచ్చారా? వేదాన్స్ వచ్చాడా? వేదాన్స్ లేడు, అప్పుడే రాలే ఇంకా.
ఎక్కడికి వెళ్తారు?
వేదాన్స్ ట్యూషన్కి రెడీ అవుతున్నాడు గబా గబా. సువర్ణ గారి సువర్ణ మిస్ గారి ట్యూషన్కి వెళ్తున్నాడు వేదాన్స్.
ఎందుకని
మొన్నటి నుంచి వెళ్తున్నారు, ఫస్ట్ తారీఖు నుంచి.
ఎందుకని వెళ్తారు?
నువ్వు కూడా వెళ్తావా సువర్ణ మిస్ గారి దగ్గరికి? వెళ్తావా సువర్ణ గారి మిస్ దగ్గర? ఏ ఎందుకని? ఎందుకనమ్మా
ఆ మిస్ కొట్టంగా ఇంకా ఎలారు.
మిస్ గారు కొడతారా? ఎందుకు? చక్కగా అన్నీ నేర్పించారు కదా నీకు, ఏబిసిడీలో వాళ్ళు అన్నీ నేర్పించారు కదా కష్టపడి. ఏ సువర్ణ గారు కూడా మంచివాళ్ళే. చెప్పు గుడ్ గుడ్ అని చెప్పు.
అయితే సోన్కర్ బ్యాడ్ బాయ్.
బ్యాడ్ కాదు, గుడ్ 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 అను, వెరీ గుడ్ అను. మిస్ గారు అను,
ఎందుకు మిస్ గారు?
సువర్ణ మిస్ గారు
సోన్ మిస్ గారు ఎందుకు మిస్ గారు తోలకు మిస్ గారు.
వెరీ గుడ్ మిస్ గారు, వెరీ గుడ్ నాన్న, లవ్ you. Tuition నుంచి ఏ ఏంటి అంటున్నావు మరి? ఇందాక అంటున్నా
ఆర్మీలో జాయిన్
దేంట్లోకమ్మా?
ఆర్మీలో జాయిన్ అవుతా.
ఆర్మీలోకి జాయిన్ అవుతావా? నీకు ఇష్టమా ఆర్మీలో? ఏం చేస్తావు ఆర్మీలో చేరి?
దొంగకే ఆర్మీ దొంగకే ఆర్మీ ఇష్టం.
అయినా ఏం చేస్తావు? పేల్చేస్తావా? శత్రువులు పేలుస్తావా? ఎవరు నానా?
ఆ రోజున స్నానం చేపించారు. అప్పుడు చుట్టూ లేపచ్చు. అప్పుడు నువ్వు స్లిప్ అయింది అనొచ్చు.
లోగా నడు అన్నాను. స్నానం చేపించారా నానమ్మ? నానమ్మ నానమ్మ
ఉందా నా బతిగా ఉందా?
బతికే ఉంది నాన్న, దేవుడి దగ్గర ఉంది.
వెనకాలి
దేవుడి దగ్గరికి వెళ్ళారు
ఎందుకని?
తాతగారు నానమ్మ, దేవుడి దగ్గరికి వెళ్ళారులే. పెద్ద వయసు అయింది కదా, దేవుడి దగ్గరికి వెళ్ళారు. నీకు అన్నీ గుర్తే ఉన్నాయి హరి నీకు. ఏ మన ఊరికి రేపొద్దున నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాం, ఓకేనా? ఈవినింగ్ వచ్చేద్దాంలే.